Hello, hi, welcome to Heart to Heart with Swapna. ప్రతి వారి జీవితం ఒక జర్నీ. ఆ ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు, సక్సెస్లు, ఫెయిలియర్సు, ఎన్నో మనస్తాపాలు, ఇంకా రకరకాల భావాలు మనకి మెదులుతూ ఉంటాయి. కానీ ప్రతి అడుగులో మనం తీసుకునే నిర్ణయాన్ని బట్టే మన తర్వాతి జీవితం ఎలా ఉంటుందని నిర్ణయించబడుతుంది. సో అటువంటి జీవితాలని కొద్దిగా దగ్గరగా చూసే అవకాశమే Heart to Heart exclusively on iDream. ఇవాళ హార్ట్ టు హార్ట్లో పరిచయం చేయబోయే అతిథి ఎవరంటే, నిజానికి ఆవిడకి పరిచయం అవసరం లేదు. ఆవిడకి ప్రపంచం అంతా దీవిస్తోంది శతమానం భవతి అంటూ. డిసెంబర్ 17న మద్రాసు నగరంలో ఈ తెలుగింటి అమ్మాయి పుట్టింది. తళుక్కుమని తారలా మెరిసింది. ఏ సంవత్సరం అనేది నిజానికి అనవసరం, because పండంటి కాపురం నుంచి ఇవాల్టి శతమానం భవతి వరకు she has been evergreen and ఎప్పటికీ అలాగే ఉండిపోతారని అందరూ ఆశిస్తూ ఉంటారు. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం ఇంకా హిందీ భాషలో నటించి రాణించి బహుశా కొద్దిమంది ఫీమేల్ స్టార్స్కి ఉండే స్టేటస్లో సూపర్ స్టార్ స్టేటస్ వచ్చిన ఏకైక వ్యక్తి అని చెప్పచ్చు. బహుశా మరికొంతమంది తారామణులు ఉండుండొచ్చు, but she has ruled, she continues to rule the scene. A cinema అయినా కావచ్చు. ఇవాల్టి Heart to Heart with Swapna సహజ నటి jayasudha గారితో. jayasudha గారు, this is my dream, not iDream, to meet you like this.
<laughs> Thank you, thank you Swapna.
ఎప్పటిలాగే మీరు ఏం వేసుకున్నా అంత స్టన్నింగ్గా కనిపించడం ఏమన్నా న్యాయంగా ఉందా?
<laughs> స్టన్నింగ్గా బాగా పుష్టిగా కనిపిస్తున్నాను.
పుష్టిగా కాదు మ్యామ్, మీరు ఏం వేసుకున్నా కూడా there is something about it that you carry yourself with such grace and confidence.
అంటే కొంతమంది కొన్ని ఏం వేసినా బాగుంటుందేమో, వాళ్ళలో ఒకదాన్ని నేను అలా అనుకోవాలి అంతే.
సో ఇంతకీ గోపాలరావు గారి అమ్మాయి అమాయకమా, లోకం తెలియని పాపాయ, తెలిసిన పాపాయ?
యా,
ఇప్పుడు
అంటే అసలు లోకం అంటే లోకం పెద్దగా తెలియదు, బట్ కొంతవరకు లోకం తెలియని పాపాయి అనే చాలా మా ఇండస్ట్రీలో వాళ్ళు ఎక్కువ మంది అలాగే అనుకునేవాళ్ళు నా గురించి. ఏదైనా అమ్మాయికి ఏం తెలియదులేరా, పాపం ఏం తెలియదు అలా అని ఒక సానుభూతి ఉండేది ఎప్పుడు. బట్ తెలిసినా తెలియకపోయినా ఎక్కువ ఇప్పుడు కూడా I trust lot of అందరిని, అందరూ మంచివాళ్ళు అనుకుంటాను. వచ్చిన ప్రాబ్లం ఫస్ట్ నుంచి అంతే, అందరు మంచివాళ్ళు, మన దగ్గర ఎందుకు అబద్ధం చెప్తారు, అందరు మంచివాళ్ళు అని అనుకుంటా.
ఫస్ట్ నుంచి అంతేనా?
అదే
So what a fabulous journey. మీరు తెలుగింటి అమ్మాయి, మా తెలుగింటి అమ్మాయి. మీరు కన్నడ ఫిలిమ్స్ చేసినా, తమిళ్ చేసినా, ఏం చేసినా కూడా.
డెఫినెట్గా.
So how do you feel? ఎందుకంటే మీరు స్క్రీన్ మీదకి రాగానే అప్పటికంటే ఇప్పుడు రాను రాను తగ్గుతుందంటారు మామూలుగా, మీకు పెరుగుతుంది. ఒక గ్లో, ఒక గ్లామర్, ఒక అందం వచ్చేస్తుంది ఆ సీన్కే.
వెల్, గ్లామర్ అంటే మేబీ క్యారెక్టర్స్ అది కొంతమంది you accept. I చెప్తారు కదా ఏజ్ గ్రేస్ఫుల్లీ ఎలా అని. సో మేబీ నేను ఎప్పుడు నా వయసుని దాచుకోలేదు. ఒక 19 ఇయర్స్ దాకా ఒక 1 ఇయర్ ఎక్కువే చెప్పేదాన్ని. అంటే 16 ఉన్నప్పుడు 18 అనేవాళ్ళు కదా, 18 ఇయర్స్ వరకు మేజర్ అంటే 18 అని, అందుకని ఒక 1 ఇయర్ ఎక్కువ చెప్పేసేదాన్ని.
అదే అదే.
సో 20 వచ్చినప్పుడు 21 ఇయర్స్కి పెళ్లి చేసుకోవాలి అంటే అప్పుడు 21 ఇయర్స్ లేదనుకుంటా ఆ టైంలో, ఏదో అది.
బట్ ఏదో ఒక నామ్ ఉండేది మనకి తెలియకుండానే.
సో అట్లా 1 ఇయర్ ఎక్కువ చెప్పేదాన్ని. ఇప్పుడు ఎక్కువ చెప్పట్లే, ఇప్పుడు తక్కువే చెప్తున్నాను. బట్ ఇప్పుడు మళ్ళీ చాలా మధ్యలో ఎంత వయసు ఉంటే ఆ వయసు ఉంటే అదే చెప్పేదాన్ని. ఎప్పుడు జనరల్గా మన వాళ్ళు పూర్తి అయిన ఏజే చెప్పాలి. వన్స్ you finish ఆ ఏజే చెప్పాలి, మన నడుస్తున్నది చెప్పడానికి లేదు.
ఆ ఏజే చెప్పాలి. అవును.
సో అలా. కానీ ఇప్పుడు ఏంటంటే ఎక్కడో దూరంలో 60 కనిపిస్తున్నది. అప్పుడు నేను ఇప్పుడు 60 వచ్చి 16లా ఫీల్ అయిపోతున్నాను. సో త్వరగా ఆ 60 చెప్పాలని కోరిక.
60 సడన్గా ఇప్పుడు 40 అయిపోయినట్టు అనిపిస్తుంది నాకు.
లేదులే, No no no.
నువ్వు సీరియస్లీ నిజంగానే. But మీరు బామ్మ క్యారెక్టర్ వేయడం అంటే ఫస్ట్ మేము అందరం శతమానం భవతిలో అదేంటి బామ్మ ఏమిటి, jayasudha గారు బామ్మ ఏమిటి అనిపించింది, కానీ భలే సెట్ అయింది మీ ఇద్దరి ఆన్ స్క్రీన్ ఇంటరాక్షన్ అంతా.
అవును, ఎస్. అంటే బామ్మ అంటే నేను ఎన్నో సినిమాలు చేశాను. ఎందుకంటే నాకు 24 ఏళ్ళు, 23, 24 ఏళ్ళు ఉన్నప్పుడే, not even 23, some అదే 22 years 23 years ఉన్నప్పుడు I play శక్తి అనే సినిమా తీశారు కృష్ణ గారు. రాఘవేంద్రరావు గారి అదేంటి ఆయన డైరెక్షన్లో కృష్ణ గారు డ్యూయల్ రోల్ చేశారు. సో దాంట్లో నేను కృష్ణ గారు పేరుగా చేశాను, కృష్ణ గారు మదర్గా కూడా చేశాను. కానీ ఆ మదర్ అప్పుడు ఆ రోజు కొంచెం ఇప్పుడు చూస్తే భయంకరంగా ఉంటుంది, విగ్ అంతా ఒకలాంటి విగ్గు, ఏజ్ ఫేస్కి విగ్గుకు సంబంధం ఉండదు అట్లా. సో అది మదర్ ఇండియా మీద బేస్ చేసి
అవును అవును.
కొన్ని సీన్లు శక్తిలో తీసి, సో అప్పుడే చేసేసాను. అలాగే ఒక సినిమా నాగేశ్వరరావు గారి మదర్గా చేశా, జస్టిస్ చక్రవర్తి ఏదో సినిమా.
జస్టిస్ చక్రవర్తి, జస్టిస్ చక్రవర్తినా?
సో జస్టిస్ చక్రవర్తి, అవును అదే అనుకుంటా. సో నా భయమే లేదు. ఏంటంటే ఆ సినిమాకి నేనే హీరోయిన్, నాకు నేను 80 ఏళ్ళు ఉంటే ఏంటి, 20 ఏళ్ళు ఉంటే ఏంటి అని ఆ రోజుల్లో నాకు 22, 23 ఉన్నప్పుడే నేను నానమ్మ గ్రాండ్ మదర్ క్యారెక్టర్ చేశాను. సో క్యారెక్టర్స్ అన్నది పెద్ద ఇది లేదు, Never never an issue అంతే.
Was never an issue for you. అండ్ ఎప్పుడు మీరు ఏ రోల్స్ చేయనని చెప్పలేదా? అంటే ఇలాంటి క్యారెక్టర్ నాకు సూట్ కాదు.
చాలా బిగినింగ్ డేస్లో ఉండేది చాలా, వాజ్ వెరీ, కొన్ని సినిమాలు నచ్చేది కాదు. నా I mean Very choosy. But కొన్ని because of an obligation మనకి కొన్ని తప్పదు, అలా చేస్తాం. కొంత ఎక్కువ రిమ్యూనరేషన్ ఉంటుంది, ఏం క్యారెక్టరే ఉండదు హీరోయిన్గా. సో రిమ్యూనరేషన్ ఎక్కువ, పెద్ద స్టార్ అలా ఉన్నప్పుడు అట్లా. బట్ నేను ఎక్కువ కొంచెం లక్కీ, ఈవెన్ పెద్ద ఆర్టిస్టులతో, మన రామారావు గారితో, ఆయన నంబర్ 1 హీరో ఆ టైంలో, లైక్ నాగేశ్వరరావు గారు, వాళ్ళతో కూడా మంచి క్యారెక్టర్స్ చేశాను. ఎక్కడో 1-2 సినిమాలు తప్ప, బట్ క్వైట్ సో ఈ టైప్ ఆఫ్ రోల్సే చేశాను నేను.
సో అప్పట్లో ఏ క్యారెక్టర్స్ మీరు రిఫ్యూజ్ చేయలేదా మ్యామ్?
ఏ క్యారెక్టర్స్ రిఫ్యూజ్ చేయలేదు. అంటే ఈ చిన్న చిన్న ఇలా కొంచెం ఏదన్నా మరీ డేట్లు లేకపోతే, మరీ నచ్చకపోతే, కొంత డౌట్ వస్తే అలా ఉండేదన్నమాట. సో కెరియర్ అలా సాగిపోయింది. బట్ ఏదైనా నాకు ఇష్టం లేకపోతే మాత్రం నేను డైలాగులు చెప్పేదాన్ని కాదు. If I not convinced, I never use to dialogues.
ఒక ఎగ్జాంపుల్ ఇవ్వగలుగుతారా? Like what?
ఏం గుర్తులేదు. ఏదైనా డైలాగ్ మరీ చీప్గా ఉన్నా ఏదన్నా ఉన్నా అట్లా అంటే అలా చెప్పేదాన్ని కాదు. If I'm not very convinced అనమాట. Not necessarily చీప్గా ఉన్నా, ఒకప్పుడు మరీ కొంచెం అది నిజం ఉండదు దాంట్లో, నిజాయితీ ఉండదు. అలా అంటే అన్నప్పుడు నాకు అది ఇది కరెక్ట్ కాదు కదా, ఇలా ఉండదు కదా అలా అనేదాన్ని. పెద్ద తెలుగు రాయడం చదవడం రాకపోయినా కూడా తెలుగు డైలాగులు కరెక్ట్ చేసేదాన్ని.
సో మీ డైలాగులు మీరు స్క్రిప్ట్ ఏ లాంగ్వేజ్ చదువుకునేవారు?
వింటాను నేను, వింటాను నేను.
వినేసి చెప్పేవారు. బట్ రాయడం చదవడం ఎప్పుడు నేర్చుకోలే, ఇప్పటికి రాలేదా?
రాదు రాదు. కానీ రాయడం ఎక్కడ నేను రాస్తానంటే ఓన్లీ పబ్లిక్ స్పీచెస్ ఏదైనా ఉంటే పొలిటికల్గా వెళ్ళినప్పుడు రాసుకున్నాను. అదర్వైజ్ I don't, విని చెప్పడమే అలవాటు.
లెఫ్ట్ హ్యాండెడా మ్యామ్ మీరు?
నేను లేదు, అన్ని రెండు హ్యాండ్లు బాగానే పనిచేస్తుంది.
మీరు.
ఇది బాగా రాస్తాను, దీంతో అయితే బాగా అంటే మా నార్మల్గా రాయడం. I can write in this hand also.
But Telugu ఎలా రాలేదు మీకు అంటే?
ఎందుకో రాలేదు అంటే నేర్పించారు చాలా, మాస్టర్ని తీసుకొచ్చి తెలుగు నేర్పించడానికి ట్రై చేశారు. కానీ ఒక్క ముక్క ఇప్పుడు కూడా jayasudha రాయడమే ఇబ్బంది ఇప్పుడు నాకు. మేబీ అంటే అంతకుముందు ఏదో పెద్ద మిగతా భాషలన్నీ గొప్పగా రాస్తానని కాదు, తెలుగు అస్సలు రాలే. తమిళ్ రాస్తాను, రాయడం చదవడం ఉంటుంది, అది ఓకే. బట్ ఎందుకో రాలే తెలుగు.
తమిళ వరకు బాలచంద్ర గారు మిమ్మల్ని యాక్చువల్గా అంటే your his find కదా?
Yeah yeah not his find. నేను అంతకుముందు ఏసీ త్రిలోక్ చంద్ర గారు అని ఉండేవారు డైరెక్టర్, చాలా పెద్ద డైరెక్టర్, ఆయన సినిమా చేశాను.